జై భీమ్, మీ రాజ్ కుమార్. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంతమంది ఆడవాళ్ళు, ఇంతమంది మగవాళ్ళు అని ఏదో చెప్తున్నారని చూస్తున్నారా? ఇది ఎక్కడంటే కువైట్ దేశంలో మాలియా ప్రాంతం. ఇది మన తెలుగు అడ్డా అంటారు చూసావా? ఇది మన తెలుగు అడ్డా. శుక్రవారం వస్తేనే, శుక్రవారం రోజే మన అడ్డ ఇది. కనుమల్లో కువైట్ వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు. మన ఆదివారం ఫిలిప్పీన్ వాళ్ళు వస్తారు, అందరూ. అంటే ఇది మీట్ అవ్వడానికి బాగుంటుంది. కూర్చుని ఇక్కడ పిక్నిక్ లాగా కూర్చుని తిన్నాక అందరూ 10 మంది ఒక 20 మంది వచ్చి కూర్చుని తిన్నాక మంచి చెడ్డ మాట్లాడుకోవడం బాగుంటుంది అన్నమాట. అయితే ఇక్కడ అందరూ ఏం చేస్తున్నారని చూస్తున్నారా? అంబేద్కర్ జయంతి ఏప్రిల్ నెల కదా. మరి ఏప్రిల్ నెల అంటే పండగ వాతావరణం, ప్రపంచమంతా జరుపుకునే పండగ ఏదైనా ఉందంటే అంబేద్కర్ జయంతి సోదరులారా. మరి ఇక్కడ కువైట్ దేశంలో గ్రూప్ సోదరులు మరి ఇక్కడ అందరికీ మరి భోజనాలు అయితే ఏర్పాటు చేసి మరి కేక్ కట్ చేసి అంబేద్కర్ జయంతిని చేయడం జరుగుతుంది. అంబేద్కర్ జయంతి 14వ తారీఖు కదా అనుకుంటారు. మరి 14 అంటే ఆదివారం వచ్చింది, సోమవారం వచ్చింది. మరి ఇండియాలో అయితే మరి మన టైం చేసుకుంటాం, మరి ఇక్కడ కుదరదు కదా. మరి మీ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో ఉన్నాం, అందుకు సెలవు ఉండదని ముందుగానే ఫస్ట్ వీక్లో మరి సెలవు ఇస్తారు కాబట్టి కువైట్ వాళ్ళు ఫస్ట్ వీక్లో మరి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కువైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళు సోదరులు, డ్రైవర్లు, ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు అన్నమాట. ఈ ఒక్కరోజు ఆనందంగా ఉంటారు శుక్రవారం రోజున, ఎందుకంటే అందరిని మీట్ అవుతాం. మన ఇంటికాడ ఇక్కడ అందరూ మన సైడ్ వాళ్ళే, ఆంధ్రప్రదేశ్ ఎస్ట్ ఈస్ట్ సోదరులు అందరూ ఇక్కడ మన ఆడపడుచులు కూడా వచ్చారు చూడండి. ఇక్కడ మరి అందరూ తలకో చేసుకుని అందరూ అంబేద్కర్ జయంతి జరపడం జరిగింది. భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆడవాళ్ళకి చీరలు కూడా పంచిపెట్టడం జరిగింది అన్నమాట. గ్రూప్ వాళ్ళకి చాలా సంతోషం వేసింది. ఎక్కడున్నా అంబేద్కర్ జయంతిని మరి మనకి ఏదైనా ఉందంటే అంబేద్కర్.